92.25 centimetres.
92.25 centimeters. So ఇప్పుడు ఇది లెంత్. ఓకే, ఇది 92.5 సెంటీమీటర్స్ తీసుకుంటారు. అండ్ విడ్త్ ఏదవుతుంది? ఏదవ్వచ్చు చెప్పండి? నడుముని ఎన్ని భాగాలు చేయాలి? అది
By 2.
నాలుగు నాలుగు భాగాలు.
బై 6?
నాలుగు భాగాలు.
By 2.
Yes, by 2. ఎందుకంటే మనం ఒక ఫ్రంట్ పార్ట్ చేస్తున్నాం కదా, బ్యాక్ పార్ట్ చేయట్లేదు కాబట్టి.
Back part.
బ్రహ్మంగారు వచ్చి, బ్రహ్మంగారు అని భార్గవ్ బ్రహ్మ గారు ఫోన్ చేశారు నాకు. ఇది వేస్ట్ ప్లస్ హిప్, ఎందుకంటే ఇవే కదా మనకు కావాల్సింది. Waist plus hip by 2, half చేసుకోవాలి. ఇప్పుడు దీనికి వేస్ట్ 39 ఇంచెస్ ప్లస్ 45 ఎంత
84. 39.
4.2.
చెప్పండి?
4.2.
26.
42 ఇంచెస్
పాయింట్ 4.2.
అంతేనా? చేయండి, లెక్కలు చేయండి చిన్నప్పుడు అన్నీ.
అక్కడ పాయింట్ ఉంది అనుకుని 4.2 అన్నాను మేడం. 42.
ఆహా, 0.2 లేదు.
అనుకున్నాను అది అందుకని
35 ప్లస్ 45 ఎంత?
39 madam.
సరే, 39 ప్లస్ 45,
84.
84లో సగం ఎంత?
42.
42. అది ఇక్కడ తీసుకోవాలి. ఓకే, అయితే ఇప్పుడు ఇది మీరు తీసుకున్నారు ఇట్లా, పొడుగు వచ్చేసి ఎంత? 92.5. ఇంకా
42.
8.75.
అడ్డం వచ్చేసి 42.5 కదా.
42.
ఇలా వచ్చిన దాన్ని సగానికి ఇలాగ ఫోల్డ్ చేయాలి. ఓకే, ఫోల్డ్ చేసి తర్వాత ఇక్కడ నుంచి ఇది ఫస్ట్ నడుం దగ్గర నుంచి ఇక్కడ ఒక పాయింట్ మార్క్ చేయాలి. అది 1/8 వేస్ట్, పైన ఉండేది నడుమేగా.
అవునండి.
1/8 అంటే ఎనిమిదో వంతు. ఎనిమిదో వంతు అని ఎందుకు అన్నారు చెప్పండి? ఇప్పుడు మన వేస్ట్ని ఇక్కడ హాఫ్ తీసుకున్నాం, వేస్టెడ్ ప్లస్ హిప్ హాఫ్ చేసాం కదా. హాఫ్ చేసిన తర్వాత ఇది ముందు పార్ట్, వెనకాల పార్ట్ వేరేది ఉంది. ఈ ముందు పార్ట్నే మనం ఇలాగా మడతేసాం. అప్పుడు ఈ రెండు ఏమవుతాయి, ఎంత అవుతుంది?
సగం అవుతుంది.
హాఫ్, ఇది హాఫ్, హాఫ్లో
1/4, 1/4, 1/4, 1/4.
1/4 పావు అవుతుంది. ఈ పావులో ఇంకా మనము ఇక్కడ మెజర్ చేసి ఇక్కడ మార్క్ చేస్తున్నాం. ఈ పావులో సగం ఎంత?
1/8.
1/8.
అందుకని 1/8 ఆఫ్ వేస్ట్ తీసుకోవాలి. ఇందులో మనం ఈ ఒక్క పార్టే చేస్తున్నాం. ఓకే, ఫుల్ దానిలో మనము పావు వంతే చేస్తున్నాం. ఆ తర్వాత మనము ఫ్యాబ్రిక్ మీద కట్ చేసేటప్పుడు అన్ని మడతలు పెట్టుకుంటూ వచ్చేస్తుంది. ఓకే, సో ఇప్పుడు ఈ పావులోన సగము 1/8. ఇక్కడ 1/8 ఆఫ్ వేస్ట్, మన నడుములోని 1/8. ఇక్కడ ఎంత?
32.
39, 39 by 8
4.8.
సరే 4
4.8.
4.87.
అంత మార్క్ చేసుకోవాలి. ఇక్కడ పోనీ 4.9 అనుకోండి, లేదా 5 అనుకోండి. ఓకే, 5 ఇంచెస్ సెంటీమీటర్స్లోకి మార్చి పెట్టాలి. ఇదంతా మనం సెంటీమీటర్స్లోకి చేస్తున్నాం. ఓకే, సో 5 into 5 ఇంచెస్ని సెంటీమీటర్స్లోకి మార్చితే ఎంత?
12.5.
12.5. ఓకేనా? ఏ నుంచి A1 ఇది 12.5 మార్క్ చేసుకోవాలి. అలాగనే ఈ కిందన ఈ పార్ట్ నుంచి ఇక్కడ కూడా 12.5 మార్క్ చేసుకోవాలి. పైన కిందన క్రాస్గా. మీ అందరికీ కనిపిస్తుందా అసలు? తర్వాత ఈ రెండు లైన్స్ స్ట్రైట్గా ఉన్నది జాయిన్ చేయాలి. ఓకే, తర్వాత ఇది యాక్చువల్ మన నడుము, ఇదొక పార్ట్ అదొక పార్ట్ అన్నట్టు.
Okay.
తర్వాత ఈ నడుము నుంచి కిందికి ఇది 1.5 సెంటీమీటర్, 1.5 సెంటీమీటర్ మార్క్ చేసుకోవాలి. ఎందుకు అని అంటారా? మనం బ్లౌజ్ ఏంది శారీ పెట్టికోట్ వేసుకునేటప్పుడు ఇలాగ స్ట్రైట్గా పట్టదు కదా, ఎలా పడుతుంది? కొంచెం యూ షేప్ వస్తుంది. అది యూ షేప్, ఇక్కడ ఆ యూ షేప్ మనం తీసుకున్నాం అనుకో కట్టేటప్పుడు స్ట్రైట్గా వస్తుంది. ఓకే, అది ఇది. ఇప్పుడు ఈ రెండు ఇలాగా జాయిన్ చేయాలి. ఇది యాక్చువల్ నడుము. అలాగనే కిందన కూడా ఇక్కడ నుంచి ఇది 1.5 తీసుకొని ఈ రెండు ఇలా జాయిన్ చేయాలి. ఓకే, తర్వాత ఈ పొడుగులోంచి మనం 1.5 తీసేసాం కదా, ఆ 1.5 తీసేస్తే మిగతాది ఎంత ఉంటుంది? 92.5 నుంచి 92.5 నుంచి 1.5 తీస్తే
9 9.9 91
91. ఆ 91 ఇక్కడ A1 నుంచి ఇక్కడ వరకు 91 మార్క్ చేయాలి. ఓకే, ఒకవైపు అయింది, ఇంకో వైపు చేయాలి కదా. సో ఇటువైపు నుంచి ఇక్కడికి 91. సో ఇది ఇలా జాయిన్ చేయాలి, ఈ కిందది ఇటువైపు నుంచి ఇలా జాయిన్ చేయాలి. ఇప్పుడు ఎన్ని ముక్కలు వచ్చాయి చెప్పండి అక్కడ?
రెండు వచ్చాయి.
4.
4 4 8 రెండే. మనం కట్ చేసేది ఒక పార్టే, పై పార్ట్ అనే చెప్పా కదా. సో రెండే.
ఈసారి రెండు.
ఓకే, అయిపోయింది ఇదే డ్రాఫ్టింగ్. అయితే ఎవరి మెజర్మెంట్స్ వాళ్ళు ముందే లెక్కలు రాసుకొని పెట్టుకోండి. హిప్ చెప్పాను, వేస్ట్ చెప్పాను, అవి 2 by 2 కావాలి. దాని తర్వాత ఇంకొకటి కావాల్సింది 1.